నైపుణ్యం ఉంటేనే ప్రపంచంతో పోటీ పడగలమన్నారు ఏపీ సీఎం చంద్రబాబు. ఈ దిశగా యువత చొరవ తీసుకోవాలని ఆయన సూచించారు. కృష్ణా జిల్లా పోరంకిలో ఏర్పాటు చేసిన ఉర్జావీర్ కార్యక్రమాన్ని కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్తో కలిసి సీఎం చంద్రబాబు ప్రారంభించారు. తలసరి విద్యుత్ వినియోగమే రాష్ట్ర ప్రగతికి చిహ్నంగా పేర్కొన్నారు ముఖ్యమంత్రి. మన దేశంలో ఇంధన శాఖకు చాలా ప్రాధాన్యం ఉందని, వికసిత్ భారత్ దిశగా వేగంగా అడుగులు వేస్తున్నట్లుగా తెలిపారు చంద్రబాబు.
రాబోయే రోజుల్లో మీ మీదనే ఆధారపడుతుంది ఏ అభివృద్ధి అయినా. నేను ఏ కార్యక్రమం చూసినా ఉదయం అయితే ఒక మెగా ఈవెంట్ కనెక్ట్ చేశాం. అందుకే ఈ రోజు మళ్లీ ఒక మంచి కార్యక్రమానికి మనం పిలుపునిచ్చాం. ఉర్జావీర్ లక్ష మంది కావాలి. పదహైదు రోజులు మునిపే మీకు పిలిపించారు. ఆన్లైన్ లో ట్రైనింగ్ ఇచ్చారు. పన్నెండు వేల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, ట్రైనింగ్ తీసుకున్నారు. కొంతమంది ఆపరేషన్ కూడా స్టార్ట్ చేసేశారు. ఏ రాష్ట్రంలో సరే తలసరి విద్యుత్ వినియోగం ఎలా ఉంది అనేది ఒకసారి చూసుకుంటే అది ఆ రాష్ట్ర ప్రగతికి చిహ్నం. ఎంత కరెంట్ ఎక్కువ వాడుతున్నామంటే అంత ఎక్కువ తలసరి ఆదాయం కూడా వచ్చే పరిస్థితి వస్తుంది. ఇది ఇండికేషన్. అందుకే ఇంధన రంగానికి చాలా ప్రాముఖ్యత ఉంది. మనకు దైనందిక కార్యక్రమాలు దేనికైనా సరే పవర్ లేకపోతే ఏది జరగదు.
అవసరాలను దృష్టిలో పెట్టుకుని ప్రజలను చైతన్యం చేయాల్సిన అవసరం ఉందన్నారు కేంద్ర మంత్రి manohar lal khattar. రెండు వేల నలభై ఏడు నాటికి భారత్ను అభివృద్ధి చెందిన దేశంగా నిలపడానికి అనేక అంశాలు దోహదం చేస్తాయని, అందులో ఇంధన శాఖ కూడా ఉందన్నారు. ఈ క్రమంలో తీసుకొచ్చిన ఉర్జావీర్ కార్యక్రమాన్ని ప్రశంసించారు కేంద్ర మంత్రి.
Twenty forty seven we want to see our country developed country. तो डेवलप्ड कंट्री बनाना है तो हमको बहुत चीजों को आगे बढ़ाना होगा। उसी में सेविंग ऑफ the power एक नया जो कंसेप्ट है, एनर्जी एफिशिएंसी, इसमें आज जैसे तीन प्रोग्राम ये लागू किए गए हैं जिसके अंदर बहुत महत्वपूर्ण है वो है ऊर्जा वीर। ऊर्जा वीर इस प्रोग्राम के माध्यम से हम कैसे अपने ऐसे बिजली की खपत को कम कर सकते हैं, लोगों में अवेयरनेस पैदा कर सकते हैं, टेक्निकली नए नए अप्लायंसेस ला करके हम कैसे बिजली का उपयोग कम कर सकते हैं, अपनी आवश्यकताओं को, अपनी नीड्स को पूरा करते हुए। तो उस नाते से आज जो एनर्जी एफिशिएंसी जो हमारी जो कंपनी है securities energy efficiency securities limited, इन्होंने जो कुछ प्रोग्राम चालू किए हैं, मैं इनके लिए इनको भी बहुत बहुत बधाई।